ఇప్పటి వరకు నూతన భవనానికి సహాయ సహకారాలు అందించినటువంటి ప్రతి ఒక్క దాతకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మీ అందరి ఆదరణ, మీ అందరి బ్లెస్సింగ్స్ వల్ల మరి నూతన భవనం ప్లెంత్ బీమ్ వరకైతే మనం పుట్టింగ్స్ వేసుకొని ప్లెంత్ బీమ్ వరకు వర్క్ చేసుకోవడం జరిగింది. సో ఇక ముందు ముందు మరి చాలా వర్క్ ఉంటుంది. బిల్డింగ్ అంటే, ఇల్లు అంటే ఎంత కష్టం ఉంటుందో మీ అందరికీ కూడా తెలుసు. ప్లెంత్ బీమ్ నుంచి పిల్లర్స్ లేపుకోవాలి, ఆ తర్వాత స్లాబ్ వేసుకోవాలి. సో దానికోసమే మనకు చాలా ఖర్చు అవుతుంది. దాతలు ముందుకొచ్చి ఈ యొక్క పిల్లర్స్ కోసం కావచ్చు, అలాగే స్లాబ్ కోసం కావచ్చు, మీ వంతు సహాయ సహకారాలు స్టీల్ రూపకంగా, ఇసుక రూపకంగా, కాంక్రీట్ రూపకంగా, ఆ రకంగా రెడీమిక్స్ రూపకంగా మీరందరూ కూడా తోచిన విధంగా సహాయ సహకారాలు అందిస్తారని తెలియజేసుకుంటున్నాను. 150 మంది ఆశీర్వాదం మీకు తప్పకుండా ఉంటుంది. మీరు ఇచ్చిన ప్రతి రూపాయి కూడా ఈ యొక్క అభాగ్యులకి చాలా ఉపయోగపడుతుంది. మనం నిర్మించబోతున్నటువంటి ఈ యొక్క భవనంలో ఎంతో మందికి కొత్త జీవితాన్ని ప్రసాదించే అవకాశం ఉంటుంది. దయచేసి దాతలు ముందుకొచ్చి మీ వంతు సహాయం చేయండి. మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూ ఉంటాను. ఈ యొక్క వీడియోని 10 మందికి షేర్ చేయండి. షేర్ చేయడం కూడా ఒక సహాయమే ఫ్రెండ్స్. మరి అందులో ఎవరో ఒకరు సహాయం చేసే అవకాశం ఉంటుంది కాబట్టి సో ఈ యొక్క వీడియోని 10 మందికి షేర్ చేయండి. మాతృదేవో నూతన భవనానికి మీ వంతు సహాయ సహకారాలు అందించండి. Thank you.